కేఏ పాల్ 108 దేశాల్లో మత ప్రచారకుడిగా ప్రసిద్ధి చెందిన వ్యక్తి. గత 10 ఏళ్లగా రాజకీయాల్లో ఉన్న వ్యక్తి. క్రైస్తవ మత ప్రచారకుడు అయినప్పటికీ మర్డర్ కేసులో ఇరుక్కున్న వ్యక్తి. ప్రజాశాంతి పార్టీ అని ఓ రాజకీయ పార్టీని స్థాపించిన వ్యక్తి. రాజకీయ బఫూన్గా, రాజకీయ హాస్యకుడిగా బఫూన్ వేషం వేసిన వ్యక్తి. ఈ వ్యక్తి ఏం చేసినా ఓ ప్రత్యేకత ఉంటుంది. ప్రస్తుతం ఈయన ఏం చేశాడో తెలిస్తే మీరు పకపకా నవ్వక తప్పదు. ఓ బార్లో ప్రచారం సాగించారు. అంతేకాకుండా ఓ బీర్ బాటిల్ చేత్తో పట్టుకుని మద్యం రేట్లపై ధ్వజమెత్తారు. అదేంటో ఈ వీడియోలో మీరే చూడండి. దొండపర్తి ప్రాంతంలో గల ఓ బార్లో హఠాత్తుగా ఆయన ప్రత్యక్షమయ్యారు. ఓ బీర్ బాటిల్ చేత్తో పట్టుకుని మందుబాబుల ఆరోగ్యాలతో పాటు ఆర్థికంగా వారిని కృంగదీస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ హఠాత్ పరిణామానికి మందుబాబులు ఏం చేయాలో తెలియక జై కేఏ పాల్ అంటూ నినాదాలు చేశారు. మరికొందరైతే కేఏ పాల్ కు పిచ్చి పీక్స్ కి చేరిందంటూ విమర్శలు చేశారు.
ఇక్కడ టీడీపీ అభ్యర్థికి 6 బార్స్ ఉన్నాయి. వైఎస్ఆర్ 6 బార్స్. వాళ్ళు ఏమిస్తున్నారు? మనకి మందు, డ్రగ్స్, కిడ్నీ ఫెయిల్ అయిపోతున్నాయి. వాళ్ళు తెచ్చిన డ్రగ్స్. మీకు వాళ్ళు కావాలా? జీవితం ఇచ్చి, మార్పు ఇచ్చి, అభివృద్ధి చేసి, ఉద్యోగాలు ఇచ్చి, కంపెనీలు ఇచ్చి, మీ లైఫ్ను విద్యా కావాలి. కుండ గుర్తుకే ఓటేయమనండి. విశాఖ ఎంపీగా, గాజువాక ఎమ్మెల్యేగా నన్ను గెలిపించండి. మీ జీవితాలు నేను మార్చుతాను, మీ భవిష్యత్తు మార్చుతాను. మనకి మందు ఇచ్చి మన బ్రెయిన్ పాడు చేస్తున్నారు, మన కిడ్నీలు ఫెయిల్ చేస్తున్నారు. అలాంటి వారికి ఓటు. అందరికీ వీడియో షేర్ చేయండి.